హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా మనం డేట్ చూసినట్టయితే ఈరోజు ఇరవై ఏడవ తేదీ అండి, మార్చ్ రెండు వేల ఇరవై ఐదు. మరి ఈరోజు అనంతపురం చిన్న మార్కెట్ వివరాలు మాత్రమే ఈ వీడియోలో మనం తెలియజేయడం జరుగుతుంది. మరి మిగతా కలకత్తా, హైదరాబాద్, బెంగళూరు వాటి యొక్క ధరలు అయితే మరొక వీడియోతో అయితే సాయంత్రం ఆరు గంటల పైన అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ గమనించగలరు. మరి అదేవిధంగా తోటల దగ్గర రేట్ చూసినట్లయితే మనకు నిన్న కూడా ఒక అన్న కామెంట్ చేయడం జరుగుతుంది, ముప్పై ఒక్క వెయ్యితో ఇచ్చామన్నా అని, మరి ముప్పై మూడు వేలతో కూడా ఇచ్చామని ఒక ఇద్దరు కామెంట్ చేయడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు గమనించగలరు, తోటల దగ్గర అయితే క్వాలిటీ ఉంటే మాత్రం ముప్పై నుంచి ముప్పై ఐదు మధ్య ఎక్కువగా వెళ్తున్నాయి. ఇంకా సూపర్ క్వాలిటీ అయితే ముప్పై ఐదు పైన కూడా ఒక వెయ్యి, రెండు వేలు, ముప్పై ఎనిమిది దాకా అయితే వెళ్తున్నాయి. మరి ఇంకా రెండు మూడు రోజుల్లో అయితే తక్కువగా కాయలు కోస్తారన్న ఉద్దేశం ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే త్వరలో ఉగాది ఫెస్టివల్ ఉందండి. ఆంధ్రప్రదేశ్లో చాలా బాగా చేసుకునే ఉగాది ఫెస్టివల్ పండుగ ఉంది. కావున చాలామంది అయితే ఉగాది తర్వాత కొద్దిగా రేటు కూడా పెరిగే అవకాశం ఉందని అయితే అంటున్నారు. కావున ప్రతి ఒక్కరూ గమనించగలరు. మరి ముఖ్యంగా ఈరోజు అనంతపురం మార్కెట్లో చేంజ్ చూసినట్లయితే నిన్నటితో పోలిస్తే రేట్ అయితే చాలా వరకు తగ్గిందండి. నిన్న రోజు అయితే ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు అయితే వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు ఆ రేట్ అయితే చాలా తక్కువకు వెళ్ళిందండి. ఎందుకు వెళ్ళింది అంటే ఈరోజు రెండు మూడు రోజులు అంటే మనం వేరే మార్కెట్కి వెళ్ళడానికి, అంటే కలకత్తా కావచ్చు, చాలా దూరంగా బళ్ళు ఢిల్లీ బండి వెళ్ళడానికి ఈరోజు ఇప్పుడు లోడ్ చేస్తే పండుగ మూమెంట్లో పడతాయండి. దానివల్ల అయితే కొద్దిగా రేట్ తగ్గిందని చెప్పవచ్చు. మరి ఈరోజు రేట్ ఏంటి అంటే ఇరవై మూడు వేల రెండు వందల రూపాయలు మాత్రమే సూపర్ టాప్ అండి. ప్రతి ఒక్కరు గమనించగలరు, ఇరవై మూడు వేల రెండు వందల రూపాయలు మాత్రమే సూపర్ టాప్. కొద్దిగా అన్క్వాలిటీ ఉన్న కాయలు అయితే పదివేల నుంచి పదహైదు పదహారు వేల లోపు అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగింది. క్వాలిటీ ఉంటే పదహైదు పైన నుంచి ఇరవై లోపు అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగింది. ప్రతి ఒక్కరూ గమనించగలరండి.